జై శ్రీమన్నారాయణ. స్వగృహే పూర్ణమాచారం పరగ్రామే తదర్ధకం పట్టణే పాదమాచారం శూద్రవచ్చరితే పథి అని మనకు ఒక చక్కనైనటువంటి అందమైనటువంటి శ్లోకం. మనం ప్రతిరోజు అన్ని నియమాలు నిష్ఠతో పూజాధికాలు ఇవన్నీ జరుపుతూ ఉంటాం. మరి కొన్ని సందర్భాల్లో మనకు కుదరదు. అయినప్పటికీ మనం ఎలా ఉండాలి అనేటటువంటిది ఈ శ్లోకంలో అందంగా చెబుతూ, స్వగృహే పూర్ణమాచారం, మన ఇళ్లలో మనం ఉన్నప్పుడు అన్ని ఆచారాలు పద్ధతులు అన్నీ మనం తప్పకుండా ఆచరించాలి. పరగ్రామే తదర్థకం, వేరే ఎక్కడో గ్రామంలో ఉన్నాము, అందులో ఇప్పుడు మనం ప్రతిరోజు ఆచరించే వాటిలో సగమైన మనం అక్కడ ఆచరించాలి. పట్టణే పాదమాచారం, ఎక్కడో పట్టణంలోనో నగరాల్లోనో దేశ విదేశాల్లోనో ఎక్కడో ఉన్నాం మనం. మనం ప్రతిరోజు ఆచరించేటటువంటి వాటిలో కనీసం పావు వంతైనా మనం ఆచరించాలి. మరి కొన్ని సందర్భాల్లో మనం 2 రోజులు, 3 రోజులు, ఇలా 5 రోజులు ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. మనం తిరిగేటటువంటి పని ఉంటుంది. మరి అలాంటి సందర్భంలో ఏం చేయాలి అని అంటే, స్నానం చేయడానికి వీలు కాకపోయినా, లేదు పూజ చేసుకోవడానికి వీలు కాకపోయినా పర్వాలేదు, మనసుతో భగవంతుణ్ణి కొలిచిన భావనతో పూజించినా కూడా సరిపోతుంది. ఇంకా వీలు కాని పక్షంలో స్వామికి ఒక నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. వెళ్తూ వెళ్తూ ఏదైనా ఆలయ శిఖర దర్శనం చేసుకున్నా కూడా సరిపోతుంది. కాబట్టి మన మన ఇళ్లలో ఉన్నప్పుడు మనం అన్ని పద్ధతులు అన్ని ఆచారాలను తప్పకుండా ఆచరిద్దాం. మన సంప్రదాయాన్ని మన ధర్మాన్ని రక్షిద్దాం, కాపాడదాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ధర్మాన్ని ఆచరించండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది.